Welcome to my channel. ఈరోజు నేను బ్లౌజ్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. పైపింగ్ అంటే ముందుగా కొంచెం cloth తీసుకొని ఇట్లా మలిచి కుట్టుకోవాలి. ముందే బారుగా జాకెట్ ఎంత మెండ ఎక్కువ అంత మరి మలిచి కుట్టుకోవాలి. మలిచి కుట్టుకున్న క్లాత్ని బ్లౌజ్ పీస్ మీద వేసి ఇట్లా కొంచెం కొంచెం పెట్టుకుంటూ కుట్టుకోవాలి. స్ట్రైట్ పీస్ కనుక మూల మీద పలక మెడకి ఎలా అయితే మలిచి కుడతామో అలా మలిచి కుట్టుకోవాలి. మూల మూల కనుక ఇలా కొంచెం కొంచెం మలుచుకుంటూ కుట్టుకోవాలన్నమాట. దారం పెట్టి వేసినట్టే సన్నగా మంచిగా మలిచి కుట్టుకోవచ్చు. ఈ పైపింగ్ దారం పెడితే కొంచెం ముడత వచ్చింది కనుక పేక్కు వస్తాయి. దారం పెట్టి వేసినప్పుడు పేక్కు వస్తున్నాయి అన్నమాట బ్లౌజ్ పీసులు. ఇలా cloth పెట్టి కూడా సన్నగా మంచిగా దారం పెట్టినట్టు సన్నగా నీట్గా వేసుకోవచ్చు. బాగుంటుంది అనమాట. పైపింగ్ వేసుకోవటం వల్ల బ్లౌజులు చాలా లుక్ వస్తాయి. ఆ cloth కుట్టిన తర్వాత, పీస్ కుట్టిన తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా మలిసి కుట్టుకోవాలి. ఈ మలవటంలోనే పైపింగ్ నీట్గా వస్తుంది. ఈక్వల్గా ఒకే విధంగా మలుచుకుంటూ వేసుకోవాలి పైపింగ్ని. ఇలా మలుచుకొని నిమ్మలంగా వేసుకోవాలి కుట్టుని. పైపింగ్ వేసేటప్పుడు నిమ్మలంగా వేసుకోవాలి. స్పీడ్ స్పీడ్గా మిషన్ తిరగకుండా కొద్దిగా స్లోగా కుట్టుకోవాలి. ఈక్వల్గా మలుచుకుంటూ వేసుకోవాలి పైపింగ్ వేసుకునేటప్పుడు. ఇలా నీట్గా మలుచుకుంటూ పైపింగ్ వేసుకోవటం వల్ల బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. దారం పెట్టి వేస్తే ఎంత నీట్గా ఉంటుందో మన క్లాత్తో కూడా అంత నీట్గా వేసుకోవచ్చు అనమాట. దారం పెట్టి పైపింగ్ వేయకోకుండా ఇలా మన క్లాత్తో కూడా పైపింగ్ ఇంత నీట్గా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట ఇలా క్లాత్తో పైపింగ్ వేసుకోవటం వల్ల. ఇలా స్లోగా నిమ్మలంగా కుట్టుకుంటూ మూలలు మంచిగా వేసుకోవాలన్నమాట. మూలలు వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయింది కనుక మూలలు మంచిగా వేసుకుంటూ తిప్పుకుంటూ కుట్టుకోవాలి. పైపింగ్ వేయటం రెడీ అయింది. చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ముందు కూడా ఎంత రౌండ్గా వచ్చిందో పైపింగ్ వేసుకోవటం వల్ల, వేయటం వల్ల నీట్గా ఉంటుంది అనమాట. సన్నగా వచ్చిందనమాట. పైపింగ్ వేయటం రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.